మిల్ మేకర్ లో ఉంటే నువ్వు వండిన వేడికి చచ్చిపోతా ఉంటే చెప్పు, జవాబు చెప్పు నాకు.
ఇప్పుడు ఎన్ని వచ్చినా కానీ పోతాయి కదా సార్, అవి చనిపోతాయి కదా, ఎన్ని వచ్చినా చనిపోతాయి కదా అవి.
మసాలాలు ఉంటే ఉంటే అట్లనే అవి ఎట్లొచ్చినాయి మరి నువ్వు చెప్పు. ఎప్పుడు వండి పెట్టినావు చెప్పు, అది ఎప్పుడు వండి పెట్టు
పొద్దున చేసినాం సార్, అది పొద్దున చేసిన కదా, అది ఏడున్నర చేసిన అది.
మరి? నువ్వు ఒక్కరికి తినిపించాలే, అందరు తిన్నారు.
అదే మన.
ఇగో ఇవన్నీ పురుగులే దీంట్లో. ఆనంద్ ఆనంద్ తిన్న పూరిలో ఉండేనా?
మరో రాజు నాకు దండం పెడతాడు నిన్న ఇప్పుడు నా పరిస్థితి ఏదో నాకే అర్థమవుతుంది.
ఏయ్ ఎట్లుంది ఎక్స్పీరియన్స్, ఎట్లుంది మీకు? తిన్నా ఏందది తినేసిరా మీరు?
చండాలంగా ఉంది.
ఎవరు తిన్నారు? నువ్వు తిన్నావా?
చూడు ఇక్కడ నేను చూపిస్తా. ఇగో ఇగో ఇగో
అది తిరుగుతున్నాయి అవి.
రెండు ప్లేట్లా?
ఎంత కవరింగ్ ఏ కవరింగ్ చేసుకోండి. మరి ఏం చేస్తారన్నా?
ఎవడైనా మీ మేనేజర్? మేనేజర్ మొత్తం పురుగులు అన్నిట్లా.
మిల్మేకర్లా పురుగులు వచ్చినాయి. చలో పోదాం.
రేపు పోయి చూసినా దాని మొత్తం కూర నిండు ఉన్నాయి అట్లనే. బాబు ఇక్కడ రా, ఎవరు టికెట్ తీసుకునే మేనేజర్ ఎవరు ఇక్కడ రండి, మేనేజ్మెంట్ ఎవరు ఇక్కడ రండి. కూర దీనికి జవాబు చెప్తుందా? ఇట్రా మేనేజర్ వస్తుండా? నువ్వు ఇక్కడ రా, నువ్వు ఫస్ట్ టికెట్ ఎట్లా తీసుకున్నావు నువ్వు? అందరి దగ్గర టోకెన్లు ఇక్కడ రా. ఇట్లా వదిలేస్తాడు, ఇట్లా చేస్తాడు. చెప్పు ఇక్కడ రా, నువ్వు జవాబు చెప్పుదా రా, తర్వాత రాదు కానీ చెప్తుందాను. చూడు పైసలు ఇస్తున్నావా? పైసలు బాగా పెట్టు, పైసలు కానీ కూరలో మొత్తం అట్లా పురుగులు ఉంటే ఎట్లా? అన్న ఆయన వచ్చి తీస్తాడా? అన్ని ఏరుతాడా? చెప్పు, ఏరుతాడా? ఆ చూడు నువ్వు లేచి చూడు ఫస్ట్ చూడు.
అన్న ఈ వీడియో ఆపన్నా. షో ఇస్తున్నావు నువ్వైతే.
అందరు కావాలి.
అన్నయ్య ప్లీజ్.
ఎత్తేసాం, అన్ని ఎత్తేసాం.
నువ్వు కూడా తిన్నావా?
తిన్నాం నాయన, మా పరిస్థితి.
నూరియా
ఇరవై ఒక్క ప్లేట్లు తిన్నాం మేము. ఏమైందా ఏమో. ఇదిగో గంట తర్వాత చూద్దాం. గంట తర్వాత.
ఏ నేను తినలే ఇంకా, నేను తినలే.
నువ్వు తిన్నావుగా.
అని చెప్తుండే బాబు ఇక్కడ రాను, ఇక్కడ రాను చెప్తుంటే మళ్ళీ అట్లే రాస్తున్నా. ఇక్కడ రా, అంత ఇంపార్టెంట్ ఏముంది, రా ఇక్కడ రాను. వస్తున్నా అంటే కాదు, తొందర రాను నువ్వు, ఇక్కడ రాను. ఏ అందరు కిరాకైందా చూస్తావా? అయ్యా నేను చెప్తుంటే కూర్చోనేమో రాస్తుండే.
ఆ చూపి, ఆ పురుగు చూపి. లేవండి, నువ్వు చూడాడు.
చూడు చూడు,
ఇవన్నీ దేని?
తిను
వాళ్ళు కూడా తిన్నారంట.
తిను. ఏయ్ బాబు ఇక్కడ రాను, తిను, ఇక్కడ రా, తినది.
తిన్నాం కదా సార్.
ఎప్పుడు చెప్తావు? ఎప్పుడు చెప్తావు? నాకు ఆకలి అవుతుంది.
ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకోండి. ఎవరైతే కట్టినో వాళ్ళన్ని డబ్బులు వాపస్ తీసేసుకోండి.
నాకు వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి ఇంకా.
అందరు అమౌంట్ రిటర్న్ ఇచ్చాయి.
అమౌంట్ ఏమన్నా ఫస్ట్ చూడు, జాగ్రత్త కొంచెం.
ఎంత జాగ్రత్త నువ్వు చెప్పి, నువ్వు ఎంత నువ్వు ఎంత చెప్పినా అంతే చేస్తాడైనా.
నేను ఫేస్బుక్ లో పెట్టావాలి.
దగ్గరలో హాస్పిటల్ ఏందో కనుక్కో.
అదే ఫస్ట్ హాస్పిటల్ దగ్గర ఉందో చెప్పు.
ఇదేంది, ఏం టూరిజం ఇది?
తెలంగాణ గురించి
తెలంగాణ టూరిజం హరిత రిసార్ట్. అది హరిత రిసార్ట్ ఎక్కడ?
డౌన్ డౌన్ కేసీఆర్. కేసీఆర్ దీనికి ఆన్సర్ చెప్పాలి.
లక్నవరం.
ఈరోజు లక్నో
లక్నవరం
పురుగుల ఫుడ్ తిన్నాం ఈ రోజు, కడుపులో ఏమైందో తెలియదు.
పాపం ముందు ముందు ఆకలి అవుతుందని పోయినారు.
ఒక పురుగు కాదు, ఇక్కడ తిన్నోళ్ళు అందరికి కడుపులో పురుగులే పాపం.
I don't.
ఎప్పుడు తొందర తినలేదు, ఎప్పుడు వచ్చి ముందర తినలేదు.
మీరు కూడా తిన్నారా?
పూరి
ఫిల్టర్ ఉంటుంది లోపల, గంగా ప్యూరిఫైడ్ అది.
నువ్వు చెప్పంగానే లేచి అరే అట్లా సార్ అని రెస్పాండ్ కావాలి కానీ ఇక్కడ కూర్చొని రాస్తున్నా నేను కూడా తిన్నా అంటే నువ్వు తింటే నేను ఏమన్నా
మనం ఎంత ఇచ్చారు బిల్లు?
వాటర్ బాటిల్ తీసుకోండి.
పదకొండు యాభై మాది రిటర్న్ ఇచ్చేయండి డబ్బులు.
పదకొండు వందల యాభై.
పదకొండు వందల యాభై.
బాబు ఏం రాస్తున్నావు నువ్వు?
వేరే వాళ్ళు రాస్తున్నారు.
ఏం రాస్తున్నావు? వేరే వాళ్ళది ఏంది అది?
ఫుడ్ బిల్ ఉంది.
ఫుడ్ బిల్లా? ఫస్ట్ బిల్ ఎంత రిటర్న్ ఫస్ట్
ఇస్తాను, మేనేజర్ వస్తే ఇస్తాను. నన్ను ఇచ్చాను. మేనేజర్ వస్తున్నాడు అన్న.
వస్తున్నాడు. ఏం గుడ్లు చూసి చెప్తున్నావు, తనులు తింటావా ఏమి?
ఏంటి తను వస్తున్నాడు అన్న,
పో పట్టుకోరా పో. పురుగులు పెట్టి ఇంకా నువ్వు మళ్ళా ఆయన వస్తున్నాడు అంటావు. లేవు ఫస్ట్, లేవు నువ్వు.
వస్తున్నాడు అన్న, వస్తున్నాడు.
ఎవరు? హలో సార్, మీరేనండి?
ఏమైందండి?
అట్లా పురుగులు ఉన్నాయి ఇక్కడ రా.
ఎందులో?
అన్ని అందరు తిన్న దాంట్లో ఉన్నాయి. చూపించాలి అందరు ఉన్నదా అట్లనే?
చాలా
ఆయన వస్తుండు, ఇక్కడ రా.
ఇదిగోండి.
ఈ దేంట్లో చూపించమంటారు?
ఏ ప్లేట్లో చూపించాలి చెప్పు? ఏ ప్లేట్లో చూపించాలి?
ఇవన్నీ ఎందుకన్నా లోపల డేక్షాలు ఉన్నాయేమో.
మీ కర్రీ బౌల్లో మొత్తం అయ్యాయంట.
వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి.
కనిపిస్తున్నాయా? కాదు, కనిపించినాయా? జవాబు చెప్పు దానికి, జవాబు చెప్పు.
మీరు ఓకే, నో వీడియో తీయండి.
నేను వీడియో తీస్తా, ఎట్లనే తీస్తా. తీయండి, భయం ఉండదు. మేము ఎట్లయినా తినిపిస్తాం, తిని ఉంటారు, తింటే తినుంటారు, లేదంటే లేదా? జవాబు చెప్పు దానికి, ఏంది అది?
ఫోర్టీన్ ఫోర్టీన్
ఇంకో ఆయన రెండు ప్లేట్లు తిన్నాడు పాపం.
నేను కూడా తిన్నాను మార్నింగ్.
మరి నువ్వు తింటావు కదా, నువ్వు తినవచ్చు, ఎందుకంటే నువ్వు తినిపించడం కదా, నువ్వు ఏమైనా తినవచ్చు.
నేను
అది మిల్లికర్ ఉన్నాయి సార్,
పాపం మరి
మిల్లికర్స్ వచ్చింది.
మిల్ మేకర్ని కట్ చేసి వస్తున్నాయి బ్రో. అంటే మిల్ మేకర్ వల్ల కట్టడం వల్ల సూప్లో వచ్చాయి.
నార్మల్ ఉంటుంది పాపం,
మనం
ఓల్డ్ మిల్ మేకర్
వయసు లేకుండా
ఒకసారి
నేను కూడా తిన్నాను సార్, అదే కదా.
చేస్తాను.
హాస్పిటల్ బిల్ నేను పెట్టుకుంటా సార్, నో ఇష్యూ. ఫస్ట్ దీన్ని దీన్ని సాల్వ్ చేస్తాను.
కావు కావు, హాస్పిటల్ బిల్ పెట్టుకుంటావు, ఇంట్లో మాకు అర్జెంట్ పని ఉంది, నేను ఇంటికి వెళ్ళానా హాస్పిటల్ పోవాలనా?
అంత గట్టిగా మాట్లాడితే ఇప్పుడు నేను ఇప్పుడు నాకు
నా మాటనే అంత అన్నా, నేను గట్టిగా మాట్లాడతా. వాయిస్ ఎట్లా ఉంటుంది, పిచ్ అట్లనే ఉంటుంది, వాయిస్ పిచ్.
వాయిస్ పిచ్చి అంటుంటుందా? ఓకే, మీరు కంప్లైంట్ చేయండి.
ఎవరికి ఇవ్వాలి కంప్లైంట్?
ఎవరు ఎవరికైనా చేసుకోండి.
మీరెవరు ఇలా?
ఎవరు?
మీరు ఏం చేస్తారు ఇక్కడ?
నేను మేనేజర్ ఇక్కడ.
మీ మేనేజర్ కాకుండా ఇంకెవరికి ఇవ్వాలి? నేను మేనేజర్కే ఇవ్వాలా, ఇంకెవరికి ఇవ్వాలి?
ఎవరు లేరు ఇక్కడ, నేనే మేనేజర్. ఇంకెవరికైనా చెప్పాలంటే చెప్పుకోండి అంటున్నా. మీడియాకి కానీ చెప్పుకోండి చెప్పుకోండి, మీడియాకి చెప్పుకోండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, జవాబీ నాకు నాకు జవాబీ.
ఏమైంది?
కంప్లైంట్ ఇచ్చుకోండి అన్నావు, ఎవరికి ఇవ్వాలి కంప్లైంట్? మేనేజర్కి ఇవ్వాలి. మేనేజర్ నువ్వు, మేనేజర్ నువ్వు, నీకు ఇంకెవరికి ఇవ్వాలి కంప్లైంట్?
నాకు నేను ఒకటి నేను రెడీ చేయలేదు ఇది.
అని అట్లీస్ట్ సారీ అన్న చెప్పి ఏదైనా మాట్లాడాలి.
నువ్వు చెప్తలేదా? నువ్వు గట్టిగా మాట్లాడదంటున్నా.
ఏం చేయకుండా మీడియాలో చెప్పుకోవాలంటే
ఆయన ఆయన గంట గట్టిగా సార్ ఏమన్నా ఉంటే సార్ నేను మాట్లాడతాను. ఆయన గంట గట్టిగా మాట్లాడితే అవుతుంది.
అందరూ తిన్నారు కదా, అట్లీస్ట్ సారీ చెప్పి ఏదో ఒకటి చెప్పి
అదే సార్, నేను దాని ప్రాబ్లం ఏంటంటే సాల్వ్ చేస్తాను. కానీ ఆయన మాట్లాడి ఆయన అంత గట్టిగా మాట్లాడితే
అరే గట్టిగా మాట్లాడుంటే ఏం చేస్తాడు? తిని పురుగులు తిన్నాక గట్టిగా మాట్లాడు.
కడుపులో పడ్డది, లేకపోతే ఎవరు మాట్లాడతారు దాని గురించి?
ఫస్ట్ పక్క పెట్టి ప్లేట్లు పక్క పెట్టు,
ఉండని ఉండని అవి ఉండని, ఎందుకంటే మనకు మనకు తెలియాలి కదా అవి ఏం ఏందో దీని దీని గురించి చెప్పు నాకు ఏంది.
పక్క పెట్టు. నేను అవుట్ చేయట్లేదు, పక్కన పెడతాను. నేను కూడా ఫోటోలు ఫోటోలు తీసుకున్నాను. నేను నేను అపాలజీ చేస్తాను సార్, మీకు అపాలజీ చెప్తాను నేను, సారీ ఫర్ that. నేను కావాలని మీకు ఫ్రెష్గా ఎప్పుడు ఏదైనా అందరికి ఎంతమంది ఉన్నారో అంతమందికి నేను ఫ్రెష్గా చేపిస్తాను. ఇప్పుడు దాలు ఏదైనా మంచిగా ఫ్రెష్ చేయించి కొత్త క్రూ చేపిస్తాను. యాక్చువల్లీ నేను ఏంటంటే ఇది రాలేదు, స్టాక్ మనకు వచ్చింది ఎక్కువ వేరే కానీ చేసింది.
స్టాక్ క్వాలిటీ చూసుకోరా మీరు?
క్వాలిటీ అంటే మనకు మెల్లిమెల్లి కదా సార్, లోపటే కదా మనకి అది ఓపెన్ చేసి చూడలేము కదా.
ఒక్కడే సార్, ఎప్పుడైనా ఇప్పుడైనా వదిలిపెట్టండి. ఇట్లా చూడాలి, తప్పు లేదు అంటే ఇట్లా చూడడంలో తప్పేముంది?
అదే అదే అదే
అన్న చెప్పాను మనం ఏదో ఒకటి
అదే
సరే తొందర ఫాస్ట్ గా మాకు
ఏదో ఒకటి చెప్పాను అన్న.
ఏదో ఒకటి ఏం చెప్పాను సార్?
వన్
లేదు ఇక్కడ చాలా మంది ఉన్నారు అన్న.
అన్న మీరేం తిన్నారు బ్రదర్?
తొందరగా ఏజ్ రెడీ అవుతుంది.
మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి, ఇవన్నీ పక్కకు పెట్టి.
ఈ లోపల చూసి చేపియండి.